Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి చిన్న పునుకులండి. రోడ్ సైడ్ చిన్న పునుకులు అంతకన్నా కూడా చాలా టేస్టీగా, లోపల గుల్లగా పైకి సాఫ్ట్గా చాలా కమ్మగా అనిపిస్తాయి. చల్ల పునుకులు చాలా టేస్టీ రెసిపీ అండి. ఒక్క గ్లాసు మీగడ మజ్జిగతో అప్పటికప్పుడే మనం పిండిని కలిపి బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ పునుకులు అనేవి కమ్మటి టేస్ట్తో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ ఇష్టంగా తినొచ్చండి. మనం బజార్ నుంచి తెచ్చి పిల్లలకి పెట్టే కన్నా ఇంట్లోనే ఇలా మనం హైజెనిక్గా ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేస్తే మంచిది కదా. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. ముందుగా ఒక గిన్నెను తీసుకోండి. దానిలోకి మీగడ మజ్జిగను ఒక గ్లాస్ తీసుకుని వేసుకోండి. ఏదైనా గ్లాస్తో కానీ ఏదైనా బౌల్తో కానీ కొలిచి తీసుకోండి. వాటిని ఇలా గిన్నెలోకి వేసుకున్నాం కదా. దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలపండి. ఈ సాల్ట్ అంతా కూడా మజ్జిగలో కలిసిపోయేంత వరకు బాగా కలపండి. దీనిలోకి ఒక అర టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకోండి. దీనిని కూడా మజ్జిగలో కలిసేంత వరకు బాగా కలపండి. ఈ విధంగా బాగా కలిపాం కదా. ఇప్పుడు ఒక కప్పు నిండా మైదాపిండి తీసుకుని వేసుకోండి. మైదాపిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చండి. నేను రోడ్ సైడ్ టేస్ట్తో చిన్న పునుకులు అనేవి చేసి చూపించబోతున్నాను కాబట్టి మైదాపిండిని వేశాను. మీరు మైదాపిండి ఇష్టం లేకపోతే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. పునుకులు అనేవి చాలా చాలా టేస్టీగానే వస్తాయి. అలాగే అదే కప్పుతో అరకప్పు ఉప్మా రవ్వని, పావు కప్పు పొడి బియ్య పిండిని కూడా వేసుకోండి. ఇవి మూడు కూడా మజ్జిగలో కలిసేంత వరకు గరిటెతో బాగా కలపండి. పిండిని బాగా కలిపినట్లయితే మైదా పిండి, బొంబాయి రవ్వ, బియ్యం పిండి మొత్తం అంతా కూడా బాగా కలిసి మజ్జిగను బాగా పీల్చుకుంటాయి. బ్యాటర్ అనేది గట్టిగా ఉన్నా కూడా మనం వాటర్ని అస్సలు యాడ్ చేయొద్దండి. పిండిని ఇలా గట్టిగానే కలుపుదాం. ఎందుకంటే అది అరగంట నానిన తర్వాత చాలా పలుచగా వచ్చేస్తుంది. పలుచగా కలిపిన పిండితో పునుకులు అనేవి వేసామంటే ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తాయి. అందుకే పిండిని కొంచెం గట్టిగానే కలపండి. పిండిలో ఎక్కడా కూడా ఉండలనేవి లేకుండా విస్కర్తో కానీ గరిటెతో కానీ బాగా బీట్ చేస్తూ కలపండి. ఈ ప్రాసెస్ అంతా చేత్తో అయినా కూడా చేసుకోవచ్చండి. మనం వేళ్లతో కలిపినట్లయితే పిండి అంతా కూడా బాగా సాఫ్ట్గా వస్తుంది. ఎందుకంటే మనం మైదా పిండిని వేసాం కదా, పిండి సాగుతున్నట్లుగా సాఫ్ట్గా ప్లఫీగా వస్తుంది. చేత్తో కూడా కలుపుకోవచ్చండి.
గిన్నెకు మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టుకుందాం. అరగంట తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేద్దాం. మనం వంట సోడా వేసి మజ్జిగను కలిపాం కదా, పిండి అంతా కూడా బాగా పొంగుతూ బబుల్స్ లాగా వచ్చిందండి, బాగా నానింది. దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకుని, కొత్తిమీరని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని కొంచెంగా సాల్ట్ కూడా యాడ్ చేసానండి. సాల్ట్ అనేది మీరు పిండిని టేస్ట్ని చూసుకుని వేసుకోండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా పిండిలో కలిసేంత వరకు పిండిని ఇలా నేను చూపించిన విధంగా వేళ్లతో గట్టిగా బీట్ చేస్తూ ఒక 5 నిమిషాల కన్నా ఎక్కువగానే కలిపినట్లయితే పిండి అంతా కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా కలిపిన పిండితో పునుకులు అనేవి వేసుకున్నట్లయితే రోడ్డు మీద తెచ్చుకునే చిన్న పునుకులు కన్నా కూడా చాలా ప్లఫీగా టేస్టీగా వస్తాయండి. ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ కాగిన తర్వాత కొంచెం పిండిని వేసుకుని ఆయిల్ బాగా కాగిందో లేదో టెస్ట్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా ఆయిల్లో చిన్న పునుకుల్లాగా వేసుకోండి. మనం కొంచెంగా పిండిని తీసుకుని వేసుకున్నా కూడా అవి ఆయిల్లో పొంగుతూ పునుకుల సైజ్ అనేది పెద్దగా వస్తుందండి. మీరు కరెక్ట్గా గమనించినట్లయితే పునుకులు అనేవి చాలా పొంగుతూ గుల్లగుల్లగా వస్తున్నాయి. నేను చూపించిన కొలతలతో ఇదే ప్రాసెస్తో పిండిని ఒకసారి కలిపి చూడండి. మీకు కూడా ఈ ప్రాసెస్ అనేది బాగా నచ్చుతుందండి. మీకు టైం అనేది ఉంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంకి ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే నైటే పిండిని బాగా కలిపి మూత పెట్టి నానబెట్టుకున్నట్లయితే మార్నింగ్ కల్లా పిండి ఇంకా బాగా నానుతుందండి. ఈ విధంగా కలుపుకొని చేసుకోండి. ఆయిల్లో వేసిన తర్వాత గరిటెతో కలుపుకుంటూ బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేయండి. పిండిని ఎక్కువగా నాననిచ్చినట్లయితే లోపల గుల్లగా చాలా టేస్టీగా వస్తాయి కదండి. పునుకులు అనేవి ఎక్కువగా మరీ కలర్ ఎక్కువగా వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. త్వరగానే ఇవి డీప్ ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా ఆయిల్ నుంచి తీసి ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇదే ప్రాసెస్తో మిగిలిన పిండిని కూడా కొంచెం కొంచెంగా తీసుకుంటూ పునుకులు అనేవి వేసుకోండి. ఫ్రెండ్స్, మీగడ మజ్జిగతో పిండిని కలిపాను కదా. మనం డైలీ పాలను కాచి పెరుగు తోడు పెట్టుకున్న తర్వాత పెరుగుని ఈవినింగ్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, దానిపైన మీగడ అనేది తయారవుతూ ఉంటుంది.
అలా తయారైన మీగడని ఒక వారం రోజుల వరకు స్టోర్ చేసుకుని ఆ మీగడతో బాగా గిలకొట్టి వెన్నను తీసుకుంటూ ఉంటాం. ఆ వెన్న తీసుకున్న తర్వాత ఆ మజ్జిగతో ఈ పిండి అనేది కలిపానండి. మీరు కూడా చిక్కటి పెరుగుతో పిండిని కలపాల్సిన పని లేదు. అలా మజ్జిగతో కూడా, వెన్న లేని మజ్జిగతో కూడా ఈ పిండిని కలిపి పునుకులు వేసుకున్నట్లయితే చల్ల పునుకులు అనేవి చాలా చాలా టేస్టీగా వస్తాయండి. మీరు కూడా ఈ ప్రాసెస్తో పిండిని కలిపి చూడండి. మీ అందరికీ కూడా ఈ చిన్న పునుకులు అనేవి బాగా నచ్చుతాయి. మొత్తం అన్నీ డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి పునుకులను సర్వింగ్ ప్లేట్లోకి వేసుకుని కొబ్బరి చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, టొమాటో చట్నీ కానీ, అల్లం చట్నీ కానీ, ఎలాంటి చట్నీతో అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చండి. రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేయండి. ఛానల్ని లైక్ చేసి, వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వంటల కోసం ఛానల్ని చూస్తూ ఉండండి. మరిన్ని రెసిపీస్ని చూపిస్తాను. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.